ప్రధాని మోడీ మాటిచ్చారు. విజయదశమికి అమలు చేయనున్న జీఎస్టీ తగ్గింపు. బిజెపి రాష్ట్ర అధికార ప్రతినిధి నల్లా పవన్. బిజెపి రాష్ట్ర అధికార ప్రతినిధి నల్లా పవన్ కుమార్ అమలాపురం బిజెపి కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ జీఎస్టీ తగ్గింపుపై మాట్లాడిన నెల రోజుల్లోనే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ విజయదశమికి 86 నిత్యావసర వస్తువులు, ట్రాక్టర్లు, టైర్లు, ద్విచక్ర వాహనాలపై జీఎస్టీ తగ్గింపునకు చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. ప్రధానంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకు కొన్ని వస్తువులపై 18 నుండి 5% వరకు తగ్గింపు, స్టేషనరీ సంబంధించి పుస్తకాలు, పెన్నులు, ఎరేజర్లు వంటి వాటిపై పూర్తిగా 0% జీఎస్టీ అమలు చేయనున్నట్లు తెలిపారు. క్యాన్సర్ సంబంధిత మందులు పూర్తిగా 0% జీఎస్టీలో చేర్చినట్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
నిత్యావసర వస్తువులు, అనేక పరికరాల మీద మనకి జీఎస్టీలో వినూత్నంగా చాలా తగ్గింపు జరగడం జరిగింది. ఇదంతా కూడా ఈ నెల 22 సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అమలు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేశారు. జీఎస్టీ కోసం వాజ్పేయి గారు 2000 సంవత్సరంలో జీఎస్టీ కోసం ఆలోచన చేసిన తర్వాత 2000లో ఆలోచన చేసిన తర్వాత అనేక రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కమిటీలు వేయడం, ఎట్టకేలకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2017 జూలై 1 నుంచి కూడా జీఎస్టీని అమల్లో తీసుకురావడం జరిగింది. ఇది కేవలం జీఎస్టీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎన్నో కళ్ళకన్నారు, భారతదేశాన్ని ఏకీకృత భారతదేశంగా చేయలేని దానిలో ఇది కూడా వర్తిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలుగా ప్రకటించిన నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు ఈ నెల 22 నుంచి అమలయ్యేలాగా వినూత్నంగా చాలా ఎక్కువ మోతాదులో తగ్గించే విధంగా చిన్న విద్యతోటే ఉజ్వల భవిష్యత్తు, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో నిక్షిప్తమైందని పెద్దలు చెప్పారు. దానికి సంబంధించి విద్య ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి, వాళ్ళకి అన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా నోట్బుక్స్ మీద, పెన్నుల మీద, పెన్సిల్ మీద, విద్యార్థులు చదువుకునే స్టేషనరీ మీద 0% ట్యాక్స్ విధించడం జరిగింది. కొన్ని జియోగ్రఫిక్ కొన్ని అంశాల మీద మాత్రం 12 నుంచి 5% ట్యాక్సులు తగ్గించడం జరిగింది. నోట్బుక్స్, పెన్నులు, పెన్సిల్, ఎరేజర్లు అన్నింటి మీద కూడా జీరో ట్యాక్స్ పెట్టడం జరిగింది. ప్రతి వ్యక్తి కూడా ద్విచక్ర వాహనం మీద ప్రయాణం చేయడం జరుగుతుంది. 100కి 80 మంది మన ప్రతి ద్విచక్ర వాహనదారుకి కూడా తగ్గింపు జరుగుతుంది. మహిళల కోసం మహిళలు గృహోపకరణాలు, ఫ్రిడ్జ్లు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, డిష్ వాషర్ వీటన్నిటి మీద కూడా ట్యాక్స్ భారీగా తగ్గించడం జరిగింది. ఆరోగ్యం దృష్టికి, ఆ మెడిసిన్ దృష్టికి తీసుకువస్తే క్యాన్సర్ లాంటి కొన్ని అరుదైన జబ్బులకి ట్యాక్స్ని మొత్తం సున్నా చేయడం జరిగింది. ఆ మందుల మీద 0% ట్యాక్స్ లేదు. ఏదైతే ఆక్సిజన్ లాంటి కొన్ని మెడిసిన్స్ మీద 12 నుంచి 5% వరకు తగ్గించడం జరిగింది ట్యాక్స్. ఈ రకంగా ఎవరికైతే ఉచిత బీమాలు లేవు, ఏదైతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆరోగ్య దృష్ట్యా హెల్త్ ఇన్సూరెన్స్లు పే చేస్తుంటారు. వాళ్ళందరూ కూడా 18% హెల్త్ ఇన్సూరెన్స్కి ట్యాక్స్ పే చేస్తున్నారు. జీవిత బీమాలో, హెల్త్ ఇన్సూరెన్సుల్లో వాళ్ళందరికీ కూడా ట్యాక్స్ మొత్తం జీరో చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అదేవిధంగా వ్యవసాయ పనిముట్లు, ట్రాక్టర్లు, ట్రాక్టర్ టైర్లు వీటన్నింటి కూడా 18% ట్యాక్స్ ఉంటే దాన్ని 5%కే తీసుకురావడం జరిగింది. ట్రాక్టర్లకి 12% ఉంటే వాటిని 5%కి తీసుకురావడం జరిగింది. కార్లు ఇప్పటికే టాటా వాళ్ళు ప్రకటించడం జరిగింది, ఈ జీఎస్టీ కొత్తది అమలులోకి తీసుకొస్తున్నాం అని చెప్పి. వాళ్ళంతా కూడా ఒక మధ్యతరగతి వ్యక్తి కారు కొనుక్కుంటే 70,000 నుంచి 1,50,000 వరకు కారులో కూడా తగ్గడం జరిగింది. పాలు, పన్నీరు లాంటి ఉత్పత్తులు నిత్యావసరం వాడుతుంటాం మనం, అదే పన్నీరుకి 0% ట్యాక్స్ చేయడం జరిగింది. ప్యాకేజ్డ్ పాలకి కూడా 0% ట్యాక్స్ జరిగింది. అంతేకాకుండా కొన్ని ఏదైతే బాదం పాలు, కోకోనట్ పాలు ఇటువంటి వాటి మీద కూడా 12-18% ఉన్న ట్యాక్స్ని 5% చేయడం జరిగింది. అలా ప్రతి దాన్ని కూడా తగ్గించి ఏదైతే ఆత్మనిర్భర్ భారత్, మన భారతదేశంలో తయారైన వస్తువులు మనం ఎక్కువగా వినియోగించుకోవాలి, ఆ దిశగా కూడా ఇవన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇది కేవలం ప్రకటనకు మాత్రమే పరిమితం కాదని నిన్న నిర్మలా సీతారామన్ గారు 22వ తారీఖు నుంచి ఇవన్నీ కూడా అమలు చేసే బాధ్యత మాది, ఇప్పుడు కాదు 22 నుంచే మాకు అసలైన పని ఉంది. ఇదన్నీ కూడా కంపెనీలు, ఇండస్ట్రీలు అన్నీ కూడా మేము ప్రకటించిన స్లాబ్లకి ఖచ్చితంగా అమలు చేయాలి. దీన్ని మానిటర్ చేస్తాం. 22 నుంచి ఎవరైతే అమలు చేయలేదో వాళ్ళందరూ కూడా అమలు చేసే విధంగా తగు చర్యలు తీసుకుంటాం. ఇవన్నీ కూడా 22వ తారీఖు నుంచి అందరికీ పేదలకి, మధ్యతరగతి వాళ్ళందరికీ ఉపశమనం జరిగే విధంగా ఏదైతే ప్రకటించేవో అవన్నీ కూడా అమలు చేసే బాధ్యత మాది అని చెప్పి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం జరిగింది. నిర్మలా సీతారామన్ గారికి, నరేంద్ర మోడీ గారికి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో నిర్మలా సీతారామన్ బడ్జెట్లో కూడా 12 లక్షల వరకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ రాయితీ ఇవ్వడం జరిగింది. ఏదైతే 12 లక్షల రూపాయలు ఆదాయం ఉన్న వ్యక్తి 1,00,000 రూపాయలు పైగా ట్యాక్స్ కట్టేవలసిన పరిస్థితి. కానీ ఈరోజు 12 లక్షల రూపాయలు ఆదాయం ఉన్న వ్యక్తికి జీరో ఇన్కమ్ ట్యాక్స్ అంటే నెలకి 10,000, 12,000 రూపాయలు సుమారు ఆ వ్యక్తికి మిగులుతుంది. దాని తద్వారా 12 లక్షల రూపాయలు జీరో ట్యాక్స్ కట్టిన, ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వ్యక్తికి 50 లక్షల రూపాయల లోన్ కూడా బ్యాంక్ నార్మ్స్ పాటిస్తూ చాలా అవలీలగా 50-60 లక్షల రూపాయల లోన్ కూడా చాలా ఈజీగా దాని సెక్యూరిటీని బట్టి బ్యాంక్ నార్మ్స్ పాటిస్తూ వస్తుంది. గతంలో 5 లక్షలు ఉన్నది ఇప్పుడు 12 లక్షల వరకు చేయడం జరిగింది. ఈ రకంగా పేదల వారి కష్టాలు తెలిసిన వ్యక్తిగా, ఒక దిగువ మధ్య తరగతి టీ అమ్ముకునే వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రధాని పేదల కష్టాలు తెలిసిన వ్యక్తిగా వాళ్ళ పక్షపాతిగా అన్నిటి మీద కూడా ట్యాక్సులు తగ్గించి వాళ్ళ అభివృద్ధి జరిగే విధంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో విశ్వగురుగా నిలపడానికే ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.